Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ ప్రెజెంట్ సిట్యుయేషన్ ఎలా ఉందో చూద్దామండి. Transformation, fighting, receptivity, rebirth, slowing down, healing, projection, flowering, playfulness and intensity, success, the fool. Okay, ఇక్కడ నేను ట్రాన్స్ఫర్మేషన్ని క్లారిఫికేషన్ చేశానండి. Conditioning, abundance, lovers and courage. ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది అంటే, మీ పర్సన్ ఎనర్జీ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందండి. తన ఎనర్జీ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా మీ పర్సన్ ఎనర్జీ పూర్తిగా చేంజ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుందండి 100%. ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారు. అక్కడ మీ పర్సన్కి కండిషన్స్ పెడుతున్నారు, కంట్రోల్ చేస్తున్నారు. ఓకే, ఈ కంట్రోల్ చేసే సిచ్యువేషన్, కండిషన్స్ పెట్టే సిచ్యువేషన్ ఎవరై ఉంటారంటే ఇక్కడ నాకు 100% ఫ్యామిలీ కనిపిస్తుందండి. ఓకేనా? ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ మీ పర్సన్కి మీకోసం వాళ్ళ ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోవటానికి స్ట్రెంగ్త్ సరిపోవటం లేదు. మీకోసం వాళ్ళ ఫ్యామిలీ దగ్గర స్టాండ్ తీసుకోవటానికి తనకి స్ట్రెంగ్త్ సరిపోవటం లేదు. కానీ ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన ఎనర్జీ హీల్ అవ్వటం వల్ల డెఫినెట్గా మీ పర్సన్ కరేజ్లోకి వస్తారండి. ఎందుకంటే మీరు తన అబండెన్స్, మీరు తన హ్యాపీనెస్. సో డెఫినెట్గా కరేజ్లోకి వచ్చి మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుంటారు వాళ్ళ ఫ్యామిలీ దగ్గర. ఒకవేళ వాళ్ళని బ్యాలెన్స్ చేయటం కానీ, లేకపోతే వాళ్ళ నుంచి బయటికి రావటం కానీ సంథింగ్ ఏదో చేస్తారు ఇక్కడ. ఓకేనా? కరేజ్లోకి మాత్రం డెఫినెట్గా వచ్చి మీకోసం స్టాండ్ తీసుకుంటారు. ఓకేనా? అండ్ the fighting, me person చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నారండి. చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నారు. ఈ ఫైటింగ్ సిచ్యువేషన్లో చాలా చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నారనమాట. ఎందుకు మెంటల్ కాన్ఫ్లిక్ట్? ఒక పక్కన మీరు, ఒక పక్కన ఫ్యామిలీ, ఎవరిని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు మీ పర్సన్. ఫ్యామిలీని నిన్ను బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు, ఎవరి మాట తీసేయలేకపోతున్నారు, ఎవరిని కాదనుకోలేకపోతున్నారు తన లైఫ్లో నుంచి. ఓకేనా? ఎవరిని వదులుకోలేకపోతున్నారు. అందుకని తను చాలా మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నారు. ఏం చేయాలి, నా ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, ఈ కన్ఫ్యూజన్ నుంచి నేను ఎలా బయటికి రావాలి అనే ఆలోచనతో మీ పర్సన్ చాలా మైండ్లో మెంటల్ కాన్ఫ్లిక్ట్ అయితే నడుస్తుంది. అండ్ రిసెప్టివిటీ, మీ పర్సన్కి డివైన్ నుంచి ఇక్కడ ఎనర్జీ రిసీవ్ అవుతుందండి. చూసారా? డివైన్ నుంచి తనకి ఎనర్జీ రిసీవ్ అవుతుంది. ఎలా?
ఏంజల్స్ నుంచి, డివైన్ నుంచి ఇలా మీ పర్సన్కి ఈ ఎనర్జీ రిసీవ్ అవుతుంది. ఈ రిసీవింగ్ వల్ల మీ పర్సన్ ఎనర్జీ హీల్ అవుతుంది అనమాట. ఈ హీలింగ్ ద్వారా మీ పర్సన్ రీబర్త్ జరుగుతుంది, తన ఎనర్జీ రీబర్త్ జరుగుతుంది. ఏదైతే తనకి ఈ డివైన్ ఎనర్జీ ఏదైతే ఇక్కడ ఎనర్జీ రిసీవింగ్ చేసుకుంటున్నాడో మీ పర్సన్, ఇక్కడ పవర్ కనిపిస్తుంది కదా లైట్, ఈ పవర్ని ఈ ఎనర్జీని మొత్తం మీ పర్సన్ రిసీవింగ్ చేసుకుంటున్నారు కదా, దీన్ని బట్టి మీ పర్సన్ హీలింగ్ నడుస్తుంది అనమాట. దానివల్ల మీ పర్సన్ రీబర్త్ అవుతుంది ఎనర్జీ. ఓకే, మళ్ళీ తన ఎనర్జీ మొత్తం రీస్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ స్లోయింగ్ డౌన్, ఇంకా తన యాక్షన్ అయితే స్లోయింగ్ డౌన్లోనే ఉందండి. నేను ఇక్కడ క్లారిఫికేషన్ చేస్తాను, ఇంకా ఎందుకు స్లోయింగ్ డౌన్లో ఉంది, ఎందుకు యాక్షన్ అనేది ఇంకా ఇంత స్లోగా ఉంది అని అడిగితే క్లారిఫికేషన్ ఏమి ఇచ్చారంటే హీలింగ్, తన ఎనర్జీ ఇంకా హీలింగ్ నడుస్తుంది కాబట్టి ఇంకా తన యాక్షన్ స్లోయింగ్ డౌన్గానే ఉంది అని చెప్తున్నారు. సో తన ఎనర్జీ ఇంకా హీలింగ్లో ఉండటం వల్ల యాక్షన్ ఇంకా స్లోయింగ్ డౌన్లోనే ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ప్రొజెక్షన్, మిర్రరింగ్ జరుగుతుంది, ఇద్దరు ఇక్కడ మిర్రరింగ్ జరుగుతుంది మీకు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ ఇద్దరి మధ్యన ఏదైతే ఆర్గ్యుమెంట్స్ జరిగి ఉన్నాయో ఆ ఆర్గ్యుమెంట్ విషయంలో మీ పర్సన్ ఏమంటున్నారంటే ఇక్కడ తన వల్లే ఇదంతా జరిగింది, మా ఇద్దరి మధ్యన గొడవకి కారణం, మా ఇద్దరి మధ్యన ఈ డిస్టర్బెన్స్కి కారణం తనే, తను అలా మాట్లాడింది, తను ఇలా మాట్లాడింది, అలా మాట్లాడటం వల్ల నేను ఇలా అన్నాను, అసలు కారణం తనే అని మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు ఇక్కడ. ఓకేనా? అండ్ ఇక్కడ ఫ్లవరింగ్, బట్ బ్లేమ్ చేస్తున్నారు ఫ్లవరింగ్, కానీ మీతో ఒక ఫ్లవరింగ్ లైఫ్ కావాలి, ఒక ఫ్లవరింగ్ లైఫ్, ఒక ఫ్లవర్ విచ్చుకున్నప్పుడు ఎంత అందంగా కనిపిస్తుందో అంత అందమైన జీవితాన్ని తను మీతో ఊహించుకుంటున్నారు. అండ్ మీ పిక్స్ కూడా చూస్తున్నారు, మీ బ్యూటీని కూడా అప్రిషియేషన్ చేస్తున్నారు మీ పర్సన్ ఇక్కడ. అండ్ ఇక్కడ ప్లేఫుల్నెస్, మీ పర్సన్ ప్లేఫుల్నెస్లోకి రావాలనుకుంటున్నారండి. ఎక్కడైతే తను స్టక్ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే తనకి కండిషనింగ్స్ పెడుతున్నారో, ఎక్కడైతే తను మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నారో, తన మెంటల్ కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ కూడా తనకి బర్డెన్గా అనిపిస్తుందో, ఆ సిచ్యువేషన్స్ అన్నిటి నుంచి పూర్తిగా రిలీజ్ అయ్యి ప్లేఫుల్నెస్లోకి రావాలనుకుంటున్నారు. అండ్ ప్లేఫుల్నెస్లోకి వచ్చి ఇంటెన్సిటీ, స్పీడ్ యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్ గురించి ఒక నిర్ణయం, ఒక స్పీడ్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇలా రావాలంటే తను పూర్తిగా ఎనర్జీ హీల్ అయిపోవాలి ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా. అండ్ డెఫినెట్గా ఈ రిలేషన్లో సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు, విక్టరీని తీసుకురావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మళ్ళీ తిరిగి న్యూ బిగినింగ్స్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఇది మీ పర్సన్ ప్రెసెంట్ సిట్యుయేషన్ అండి.